నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను పూర్తిగా ఖాళీ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, రుణమాఫీ వర్తించని రైతులు అధైర్యపడవద్దని, ప్రతి రైతుకు రుణమాఫీ అందించేలా పూర్తి బాధ్యత తమ ప్రభుత్వానిదేనని రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన మంగళవారం రోజున జగిత్యాల జిల్లా వెల్గటూరు ఎంపీడీఓ కార్యాలయంలో వ్యవసాయ మరియు రెవెన్యూ అధికారుల సమీక్ష సమావేశంలో పాల్గొని రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
థర్డ్ ఫేజ్ లో జరిగినటువంటి ఏదైతే 2 లక్షల రుణమాఫీ చాలా చాలా మందికి ఒక డౌట్ ఉంది. 2 లక్షల పైకి వరకు నాకు 4 లక్షల లోన్ ఉంది, నా భార్య మీద 2 లక్షలు ఉంది, నా పేరు మీద 2 లక్షలు ఉంది. ఇప్పుడు మా కోట చెప్పాడు, నేను దర్బార్ రైతు చెప్పి నాకు 8 లక్షలు ఉన్నదని ఎంత కట్టాలంటూ ఇవన్నీ చేయాలంటే ఒక 10 రోజులు టైం ఇవ్వండి. 25,000 26,000 రైతుల అకౌంట్ పైసలు జమ చేసినటువంటి ప్రభుత్వము సుమారు 5,000 పైసలకి జిల్లా, ఈ మండలాల్లో కూడా, ఈ జిల్లాలో కూడా నియోజకవర్గ మేలు చేసిన ప్రభుత్వము ఈ మండలానికి సంబంధించిన ఎండపల్లి, అదేవిధంగా వెంకటూరు 300 మంది అనుకో, అదేవిధంగా 6 మండలాలు కలిపితే 602 మంది అనుకో, నియోజకవర్గాన్ని మొత్తాన్ని దాదాపు అంటే అందాజుగా అంటున్నాం, మీడియా మిత్రులు చెప్తున్నాం, పరిష్కారం చేయదా? దయచేసి మా రైతులను కూడా ఆలోచన చేయండి. అసలే చేయలే, తల్లి ఏం చేయలే, చేసే తల్లి మీద మట్టి పోతుందని దండం పెడతారు. చేసే ప్రభుత్వం మీద మట్టి పోతుంది న్యాయమాని అడుగుతున్నాం మా మీడియా మిత్రుల ద్వారా. ఆ మాట్లాడే ఆ నాయకులకు ఇద్దరిద్దరికి అకౌంట్లు వచ్చినాయి, ఆధార్ కార్డు లింకప్ లేదు, ఫ్యామిలీ అసెస్మెంట్ సర్టిఫికేట్ లేదు, అన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నీ 1వ తారీఖు కల్లా ఈ జిల్లాకు సంబంధించిన విషయం, ఈ నియోజకవర్గానికి సంబంధించిన విషయాన్ని శాసనసభ్యుడిగా మీ అన్నగా చెప్తున్నా, నేను బాధ్యత తీసుకుంటా. ఏ రైతు కూడా ఆందోళన పడద్దు. ఇక్కడ మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, సింగిల్ విండో అది చైర్మన్ గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మనందరం కూడా రైతులందరికీ ధైర్యం చెప్పాలి. ఇవాళ రాష్ట్ర దివాలా తీసి, రాష్ట్ర బడ్జెట్ ఖాళీ చేసి, ఖజానా ఖాళీ చేసి అప్పచెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పి మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పచెప్తే రైతు అన్నలు ఆదుకుంటేనే రైతుకి ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి ఇవాళ ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు 5,000 పైచిలకు డబ్బులు ఏకకాలంలో రైతుల రుణాల్లో కూడా మాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు. మరొకసారి.